Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం త్వరలో మేనిఫెస్టో అయితే తీసుకురాబోతుందండి. అయితే ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేసినట్లయితే తెలుస్తుందండి. సో దీనికి సంబంధించి ఒక కీలక నేత కూడా మనకి ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి ఏమేమి అంశాలు ఉంటాయి, అదేవిధంగా ఎప్పుడు ఎగ్జాక్ట్లీ తీసుకొస్తారు అనేది కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ తేదీన మేనిఫెస్టోని అయితే తీసుకురాబోతున్నట్లయితే ముఖ్యంగా తెలుస్తుందండి ఈ యొక్క అప్డేట్ ద్వారా. అయితే తీసుకొచ్చే మేనిఫెస్టోలో ముఖ్యంగా ఎవరికి ఏ పథకాలు యాడ్ చేశారనేది కూడా చెప్పడం జరిగింది. ఏంటనేది తెలుసుకుందాం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. డ్వాక్రా రుణమాఫీ అయితే ఇప్పుడు 5 లక్షలు అయితే చేశారండి. ఇప్పుడు చేసినటువంటి 5 లక్షలు ఏదైతే మనకి రుణమాఫీ చేశారో ఆసరా పథకం ద్వారా, సో ఈసారి అయితే 10 లక్షలు అయితే ఆసరా పథకం ద్వారా మనకి చేసే యోచనలో ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలుస్తుందండి. మేనిఫెస్టో కూడా ఇట్లా తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ 2 లక్షలు చేసేటట్లయితే ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు కూడా మనకు తెలిసిందండి. ఈ యొక్క అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుపుతున్నారు. ఇక విద్యార్థులకి, అదేవిధంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరికి, సో కార్మికులకి కూడా ఒక కొత్త పథకాన్ని అయితే యాడ్ చేసి తీసుకొచ్చే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. అయితే ఈ యొక్క మేనిఫెస్టో అయితే మరో 2 రోజుల్లో రాబోతున్నట్లు కూడా మనకి ప్రకటించడం అయితే జరిగింది. ప్రకటించడం అంటే మనకి అప్డేట్ అయితే వచ్చిందండి. సో 2 రోజుల్లో వస్తే కనుక మనకి చాలా వరకు కూడా ఈ యొక్క మేనిఫెస్టో అయితే వైసీపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఎలక్షన్ కూడా సమీపించాయి కాబట్టి త్వరలోనే మనకి మేనిఫెస్టోలు వరుసగా వచ్చేస్తాయండి అన్ని పార్టీలకు సంబంధించి కూడా. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుడితే మీ ఫ్రెండ్స్ ప్లాన్ కూడా షేర్ చేయండి.